నిన్నగాక మొన్న పత్రికల్లో చదివి బాధపడ్డాను నేను. రెండో పెళ్ళిళ్ళు ఎక్కువైపోతున్నాయి మొదటి పెళ్ళిళ్ళ కంటే. వీరికి రెండో పెళ్లి, వారికి రెండే పెళ్లి. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, ఇద్దరం కలిసి దండలు మార్చుకుందాం, మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు తీసేద్దాం. వీరికి రెండవ భర్త, వారికి మూడవ పెళ్ళాం. ఇది ఏ పెళ్ళో అర్థం కాదు. ఇది పైగా దీన్ని మళ్ళీ క్యాటరింగ్లు, కళ్యాణ మంటపాలు పెట్టి అట్టహాసాలు చేస్తున్నారు ఈ మధ్యన. శుభలేఖలు కూడా వేసేసి మేము ఎందుకు చేసుకోకూడదు, మేము ఎందుకు చేసుకోకూడదు, మొదటి పెళ్ళే దండగా అని చెప్పింది వేదాంతం. మళ్ళీ రెండో పెళ్లి మూడో పెళ్లి ఎటు పని లేక జీవితంలో కొంతమందికి దౌర్భాగ్యం అమ్మ, తప్పదది. ఆ పరిస్థితులు వేరు. అటువంటి వాళ్ళు ఏదో చేసుకుంటారు. ఇవాళ ఏది ఫ్యాషన్ అయిపోయిందమ్మా, అది మీరు చూసుకోండి జరుగుతున్నది. 2 ఏళ్లు మించి కలిసి ఉంటే అది పెద్ద ఆశ్చర్యం, అది పద్మశ్రీ ఇచ్చేయచ్చు. ఎవరన్నా దంపతులు 2 ఏళ్ళు మించి కలిసి ఉంటే పద్మశ్రీ, ఎందుకంటే కలిసి ఉన్నారు కాబట్టి. 2 ఏళ్లే with the same person, how is it possible? అది ఆశ్చర్యంగా ఉంది ఈవేళ. మరి మన కళ్ళ ముందే ఎక్కడ 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు వయస్సు కాదమ్మా, 60 ఏళ్ళు కాపురాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇందులోనే చూసుకోండి, 60 ఏళ్ళు కాపురం, పెళ్ళై 60 ఏళ్ళు. మరి ఎలా చేశారు అదే మనిషితో, మగైనా ఆడైనా ఎంత సర్దుకున్నారు? అదే శమం, క్షమ. ఈ ఇంద్రియ నిగ్రహము.